Hello friends, welcome to our channel. ఈరోజు మనము వారాహి దేవి గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. వారాహి దేవి హిందూ మత నమ్మకాల ప్రకారం అమ్మవారి శక్తి రూపాల్లో ఒకటి. ఈమెను సప్తమాతృకుల్లో ఒక ఆమెగా, దశ మహావిద్యల్లో ఒక ఆమెగా కొలుస్తారు. ఈమె వరాహ అంటే పంది మొహం కలిగి ఉంటారు. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొందరు కొలుస్తారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు ఈమెను మనిషి రూపంలో పూజిస్తారు. ఈమె వరాహస్వామి నేపాల్లో ఈమెని బారాహి అని కూడా అంటారు. వారాహి దేవిని శైవులు, వైష్ణవులు, శాక్తేయులు పూజిస్తారు. ఈమెను వామాచారం పాటించే భక్తులు రాత్రిపూటల తాంత్రిక పద్ధతుల్లో పూజిస్తారు. బౌద్ధ మతం వారు కొలిచే వజ్రవారాహి, మరీచి ఈమె ప్రతిరూపాలే అని ఒక నమ్మకం కూడా ఉంది. ఇంకా హిందూ నమ్మకం ప్రకారం మార్కండేయ పురాణంలోని దేవి మహత్యంలో శుంభ నిశుంభ వధ కథ ప్రకారం దేవుళ్ళ శరీరాల నుండి వారి స్త్రీ రూప శక్తులు ఉద్భవిస్తాయి. శివుడి నుంచి శివాని, విష్ణువు నుంచి వైష్ణవి, బ్రహ్మ నుంచి బ్రహ్మాణి, ఇలా వరాహస్వామి నుంచి వారాహి ఉద్భవిస్తుంది. వారాహి వరాహ రూపంలో చేతిలో చక్రం, ఖడ్గంతో వర్ణించబడి ఉంటుంది. దేవి మహత్యంలోని తర్వాత జరిగిన కథ ప్రకారం రక్తబీజుడనే రాక్షసుడి సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుంచి మాతృకలను సృష్టిస్తుంది. అలా పుట్టుకొచ్చిన మాతృకులతో రాక్షసుణ్ణి అతని సేనను సంహరిస్తుంది. శుంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాలు చేస్తే ఆమె తిరిగి మాతృకులను తనలో ఇముడ్చుకుని రాక్షసుని సంహరిస్తుంది. వామన పురాణం ప్రకారం మాతృకులు అమ్మవారి రూపమైన చండిక నుంచి ఉద్భవిస్తారు. వీపు భాగం నుంచి వారాహి పుడుతుంది. మార్కండేయ పురాణం ప్రకారము వారాహి వరాలనిచ్చే తల్లి. వివిధ దిక్కులను మాతృకులను కాస్తారు అని చెప్పే స్తోత్రంలో ఈమె కాచేది ఉత్తర దిక్కును. ఇదే పురాణంలో ఈమె గేదెను వాహనంగా చేసుకుందని తెలుపబడి ఉంది. దేవీ భాగవత పురాణం ప్రకారము వారాహిని ఇతర మాతృకులతో పాటుగా అమ్మవారు సృష్టించారు. అమ్మవారు దేవతలను రక్షించేందుకు ఈ మాతృకులున్నారని తెలుపుతుంది. రక్తబీజుడి కథలో ఈమె వరాహ రూపంలో శవంపై కూర్చుని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం కావిస్తుంది. వరాహ పురాణంలో రక్తబీజుడి కథ తిరిగి ప్రస్తావనకు వస్తుంది. కానీ ఈ కథలో ఒక మాతృక మరో మాతృక నుంచి ఉద్భవిస్తుంది. ఈ కథ ప్రకారం వారాహి శేషనాగుపై కూర్చుని వైష్ణవి తర్వాత ఉద్భవిస్తుంది. ఈమె ఈ పురాణం ప్రకారము అసూయ అనే వికారానికి అధిదేవత కూడా. మత్స్య పురాణం ప్రకారం ఈమె జననం భిన్నంగా ఉంది. ఈ పురాణం ప్రకారం ఈమె అంధకాసురుడనే రాక్షసును సంహరించేందుకు సహాయం కోసం శివుడు ద్వారా సృష్టించబడినది. ఈ అంధకాసురుడు కూడా రక్తబీజుడులాగే భూమికి రాలిన ప్రతి రక్తపు బొట్టు నుంచి పుట్టుకొస్తాడు.
దేవీ పురాణం వారాహి దేవిని విచిత్రంగా వరాహస్వామికి తల్లిగా, అంటే వరాహ జననిగా కూడా వర్ణించింది. ఇవండి వారాహి దేవి గురించి కొన్ని విషయాలు.